సంస్కృత సుభాషితం అనువాద పద్యం 243. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దారిద్ర్య రోగ దుఃఖాని బంధన వ్యసనాని చ ఆత్మాపరాధ వృక్షస్య ఫలాన్యేతాని దేహినాం ఫలాన్యేతాని దేహినాం. భావం: జీవులకు కలిగే పేదరికం, రోగం, దుఃఖం, బంధనం, దురభ్యాసం మొదలైనవి దేహదారులైన ప్రాణులకు తాము చేసిన అపరాధమనే వృక్షంలో కాచిన పండ్ల వంటివి. అంటే పూర్వజన్మలో చేసిన దుష్కర్మల ఫలం ఈ జన్మలో దేహానికి రోగాది అనర్థాలను తెచ్చిపెడుతుంది. బహుళ దుఃఖమ్ము, రోగమ్ము, బంధనమ్ము, పేదరికము, దురభ్యాసమాది వ్యధలు నరుని అపరాధ వృక్షాన మెరయు పండ్లు పూర్వజన్మ దుష్కర్మచే పుట్టునివ్వి. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.